డబ్బులు పడినాయమ్మా?
పడినాయి సార్.
ఎంత పడింది?
ఇరవై ఆరు వేలు ఇద్దరికి, బాబుకి పాపకి ఇద్దరికి కలిపి పడినాయి.
ఆ, ఇప్పుడు ఇరవై ఆరు వేలు పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది సార్. మా ఆయన కార్పెంటర్ వర్క్ చేస్తారు. ఇప్పుడు వర్క్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈ డబ్బులు పడడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదివరకు అంటే ఒక్కళ్ళకి వేస్తారు అని కూడా నమ్మకం ఉండేది కాదు. ఇప్పుడు ఇద్దరికి రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది.
అంటే
ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ.
ఉమ్, ఉమ్.
ఇద్దరికి పడి చాలా ఆనందపడుతున్నాం. ఇప్పుడు ఇద్దరికి పడడం వల్ల మాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబుకి ధన్యవాదం సార్.
हमारे फैमिली में आपको तल्ली वंदनम आपको सबको पड़ी है। सब फैमिली मेंबर्स में आपको देवगंज है आपको हमें सब चार जने चार जने में आपको सब बच्चा को भी चार है तो चार बच्चा को, तीन है तो तीन बच्चा को, सब बच्चा को पड़े हैं। छह बच्चा के साथ को पड़े हैं।
पहले कितने नांग पड़ते थे माँ तुम्हारे?
हमारे एक जना को घर में
अब कितने नांग पड़ी तुम्हारे घर में?
अब तुमको फैमिली पूरा आपको बारह बच्चे हुई, बारह बच्चे हमको भी पूरे काम में पड़े हैं।
बारह बच्चा को पड़े ही हैं बाबू को।
हाँ पड़े हैं। चंद्रबाबू को हमारी तरफ से शुक्रिया बोलते हैं। कलकड़ा कलकड़ा मंडल में हमारी तरफ से सबको भी शुक्रिया अदा करते हैं टी डी पी वाला सब।
మాకు గత ప్రభుత్వంలో ఒకరిగా పడ్డాయి. ఇప్పుడైతే ఈ చంద్రబాబు పరిపాలనలో మాకు ముగ్గురికి పడ్డాయండి. పిల్లల చదువులు కూడా బాగా ఉపయోగపడే ఉపయోగపడుతున్నాయని మాకు మాకు చంద్రబాబు పుణ్యం అంటే మాకు బాగా పడ్డాయి. చాలా చాలా thanks అండి చంద్రబాబు నాయుడు గారు. పిల్లలకి డబ్బులు కూడా బాగా పడ్డాయి, మా చదువులు కూడా బాగా ఉపయోగపడతాయి.
మా ఐదుగురు పిల్లలకి కూడా డబ్బులు పడ్డాయండి. తల్లికి వందనం. ఈ పేద కుటుంబంలో పడ్డం చాలా సంతోషంగా ఉందండి. మా పిల్లల చదువులకి పనికొస్తాయండి ఆ డబ్బులు. చాలా చాలా ధన్యవాదాలండి పవన్ కళ్యాణ్ అన్నయ్యకి, చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ కూడా చాలా చాలా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలండి.
నమస్తే అండి, నా పేరు జరీనాబి. మాది బాపట్ల జిల్లా అమృతలూరు మండలం అమృతలూరు గ్రామం. నాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. గతంలో ఒక్కరికే పడింది, ఈసారి ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. అందుకని సీఎం గారికి కృతజ్ఞతలు.
మాది గుంటూరు జిల్లా మేడిగుంట మండలం పేరుచల్ల గ్రామం అని. నా పేరు షాహిదా, మా ఆయన పేరు షేక్ జానీ. మా అమ్మాయి పెద్ద ninth class Asma, seventh class Mubarak, sixth class Alia Begum, third class Azmat Raza, second class Saifullah. మా పిల్లలు ఐదుగురు. తల్లికి వందనం ప్రకటించిన పథకం కిందట మాకు ఐదుగురు పిల్లలకి ఖాతాల్లో జమ అయిన డబ్బులు. ఇందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు వదిలిన పథకానికి మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎంత పడ్డాయి ఒక్కొక్కరి పేరున?
ఒకళ్ళ ఒక్కొక్కళ్ళకి పదమూడు వేలు చొప్పున ఐదుగురికి పడ్డాయి.
మరి మేమందరూ కలిసి మళ్ళీ నలుగురు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసాం. చక్కగా స్కూల్లో చదువుకుంటున్నారు. ఈ రోజు తల్లికి వందనం పథకం కింద నారా చంద్రబాబు నాయుడు గారు వేసిన డబ్బులు పదమూడు వేలు చొప్పున ఈ ఈ బాబుకి పదమూడు వేలు, ఆ పాపకు పదమూడు వేలు, ఈ పాపకు పదమూడు వేలు, బాబు పదమూడు వేలు, మొత్తం యాభై రెండు వేల రూపాయలు వీళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి.
నమస్కారము. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం ముదివేడు గ్రామం, మా దేవగొల్లపల్లి.
ఈ తల్లికి వందనం పథకం ద్వారా నాకు ఆడబిడ్డలు ఆరు మంది ఆడ సంతానము, దాంట్లో ఐదు మందికి వర్తిస్తుంది, ఐదు ఐదు మందికి వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా మా ఇలాంటి పథకాల ద్వారా మా బిడ్డలు చదివించుకొని ముందుకు సాగనంపేదానికి చాలా సంతోషిస్తున్నాము. ముందుగా ముందు పథకాల కన్నా ఈ పథకం చాలా చాలా మా బిడ్డలకు చదువుకు ఉపయోగపడుతుంది. ఆ పిల్లలు చదివించేదానికి ఒక ధైర్యంగా ఉంది. ఐదు మందికి డబ్బులు అంటే చాలా సంతోషంగా ఉంది.
నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురికి తల్లి వందనం పడింది. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాం. Thank you sir.
నా పేరు దాడిమణి అండి. నాకు మా తల్లికి వందనం డబ్బులు పడ్డాయండి. మరి మరి ముగ్గురు బిడ్డలు ముగ్గురు బిడ్డలకే పడ్డాయండి. బిడ్డలు ముగ్గురిని చదివించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నానండి. మరి అంతకు మించి డబ్బులు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు వేసారండి. మరి డబ్బులు వేసిన దాన్ని బట్టి ఆయనకి ఎంతో వందనాలండి. మరి మరి చంద్రబాబు నాయుడు గారికి గారికి కూడా చాలా వందనాలు చెల్లించుకుంటున్నామండి.
నా పేరు బొత్తుల గౌరీ అండి. మాది రావాడ గ్రామం, భోగాపురం మండలం, విజయనగరం జిల్లా అండి. ఈ తల్లికి వందనం పథకం పెట్టిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, పోలిపిల్లి బంగారాజు గారికి ఈ ఈ తల్లికి వందనం పథకం పెట్టినందుకు మా పిల్లలిద్దరికి ముప్పై వేల రూపాయలు మా అకౌంట్లో పడ్డాయండి. ఈ డబ్బులు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ధన్యవాదాలు.